పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మన క్యాండిడేట్ ఏది చూడాలి ఇంకో రకాల మనిషి మన దాండాకు వచ్చి మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు కలిసా సార్ సార్ అన్నమ్మాయి మా ఏంటి పరిస్థితి ఇదే మా వాళ్ళు ఉన్న పరసాన్ అవుతున్నారు ఇది మీద మరి ఏంది కథ అంటే నేను పోయి మాట్లాడకపోతే అంటే ఎనిమిది ఇంట్లో ఆలోచించాలి నేనేమో ఆ పెళ్లి తిరుగుతున్నా పొద్దురు మొత్తం ఇవే వాడతాను అందరు పరసాన్ అవుతున్నారు ఇది చెప్పి మళ్ళా వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికే నివేదిక ముఖ్యమంత్రి గారు అన్ని సాయంత్రం వారికి వచ్చింది కానీ వచ్చింది కానీ పార్లమెంట్ ఎట్లా మనం ఏం చేయాలి ఏంటి కథ సో ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఉంటాయి అన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సరే ఏదేమైనప్పటికీ సరే ఇప్పుడు ఎట్లా ఉండాలంటే వ్యక్తులు ఒక్కరాలంటే అంటే ఇంతో అంతో తెలిసినోళ్ళైతే పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మనం పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం அரவெயில ஓட்டு வச்சி ரோஷம் ன்யாரு தெல்லாருக்கு எது ஏழு தி பதவி அது மூணு தி ரே பதவி ఒప్పలేదా మీకు తెలుసో లేదో మీకు లేదు నా అద్భుతం చెప్తున్నా నేను ఎమ్మెల్యే ఎంతో గొప్పను ప్రతిపక్ష నాయకుడు అంత గొప్ప గొప్ప అంటే జనం ఉంటాడు జనం కోసం కొట్లాడచ్చు అధికారంలో ఉన్నవాడు ఏంటంటే ఎంతోసేపు అడిగిన జవాబు మనం కొట్టండి మరి జనం తరఫున కొట్లాడా కొద్ది రోజులు కొట్లాడే ఒప్పుకోలేకపోతే ఎట్లా సమస్యల మీద పోరాడాలి మాకు మూసి నీళ్ళు నీళ్ళు రావాలి మాకు కాలువలలో నీళ్ళు రావాలి మంచి నీళ్ళు కావాలి అడగాలి కదా నిమ్స్ కోసం కొట్లాడాలి పాదయాత్ర అంటే అయితే ఆ రోజు ఇంతమంది కార్యకర్తలు బలం చూసుకొని ఒక నిమిషం ఈ కార్యకర్తలు వీళ్ళంతా ఈ బలం చూసుకొని అంటే చాలా సంతోషం ధైర్యంగా ఉండేది అధికారం ఒకటే కాదు ఇంతమంది బలం ఉన్నాం ఇంతమంది కలిసి ఉన్నాం అంటే